Hi friends, Jolo chip challenge చేస్తున్నాను. చాలామంది అన్నారు ఇది తింటే కారం అవుతుందని, ఒకసారి ట్రై చేద్దామని తీసుకొచ్చాను. కారం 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 కారం.
పైకి లేపది.
స్మెల్ వేరే తిరుగుందే. అంత కారం లేదే. చాలా మంది కారం ఉంది కారం ఉంది అన్నారు. కారం లేదు, నాకైతే కారం లేదు. కారం తినే వాళ్ళైతే మస్తు తినొచ్చు, కారం తినలేని వాళ్ళైతే అస్సలు తినరు. మంచిగా ఉంది, నాకైతే నచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.